మంగళగిరిలో డిబిఎన్ మాజేటిలకు సన్మానం నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri పెదకోనేరు వద్ద ఊటీలో ట్రైబల్ కల్చర్ సెంటర్లో గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఇటీవల గౌరవ డాక్టరేట్ పొందిన స్థానిక డిబిఎన్ గ్రూప్ సంస్థల చైర్మన్ దేవతే భగవన్నారాయణ భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేయడంలో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మాజేటి వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠులకు ఆదివారం రాత్రి రచ్చబండ ఫ్రెండ్ సర్కిల్ ప్రతినిధులు సన్మానించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ఫ్రెండ్ సర్కిల్ అధ్యక్షులు చీదెళ్ల వాసు అధ్యక్షత వహించారు. సభనుద్దేశించి పలువురు ప్రముఖులు ప్రసంగించారు. ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమాలు చేసిన భగవన్నారాయణకు గౌరవ డాక్టరేట్ ఇవ్వడం అభినందనీయమన్నారు. బ్రహ్మోత్సవాలలో భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేసిన సూర్యవేణుగోపాలకృష్ణ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం కూడా సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో కూడా డిబిఎన్ మాజేటి మరిన్ని ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేయాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు మద్దుల శివశంకర ప్రసాద్, నేరెళ్ల లక్ష్మణ, కొలిశెట్టి రాము, వనమా కిరణ్, నిడిముక్కుల శ్రీనివాసరావు, గాదంశెట్టి రామకృష్ణ, గుడిపాటి రమణ, దేవతి రంజిత్ కుమార్, నటుకుల శ్రీరామ్, దివ్వెల రవి, Majeti Parthasarathi, Sri Lakshmi Narasimha educational society chairman Mekala Mohan Rao, friend circle ప్రతినిధులు చీదెళ్ల వాసు, మాజేటి సత్యబాలాజీ, భోజనపల్లి తాండవ, పసుమర్తి మురళి, నాగుబండి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరూ మనని ఎలా గౌరవిస్తారు అనే దానిలో భాగంగా మరి వీరి గురించి చెప్పదలుచుకుంటే అసలు ఈ రోజుల్లో సరిపోదు. మా బావగారు ఏమంటే దేవతి భగవన్నారాయణ గారు ముందు నుంచి కూడా సేవా కార్యక్రమంలో ముందుంటారు. ఏమిటంటే నాకు తెలిసినట్టు మొట్టమొదట పానకాల లక్ష్మీ నారసింహస్వామి మెట్ల వెళ్ళేదావాల వెంకటేశ్వర స్వామికి ధ్వజస్తంభం ఇవ్వటంలో కానీ, అలాగే మన గండాలయ స్వామికి భక్తులకి ఎండలో బాగా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి దాదాపు ఒక ముప్పై లక్షలు ఖర్చు పెట్టి షెడ్డు వేయటంలో కానీ, అలాగే ఇక్కడికి వచ్చే mangalagiri లక్ష్మీ నారసింహస్వామికి యాత్రికులకి భోజన సదుపాయం కల్పించడానికి దాదాపు ఒక యాభై లక్షలు పెట్టి వారికి అన్న సదుపాయానికి వసతి కల్పించటంలో కానీ, అలాగే అనేక అనేక కార్యక్రమాల్లో అసలు ఒకటనేమిటి చెప్పడానికి వీలు లేని సేవా కార్యక్రమాలు వారు చేసి ఎంతో సమాజ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. వారికి ఈ సందర్భంగా మనం గా గౌరవ డాక్టరేట్ బిరుదు ఇవ్వటం అనేది కూడా చాలా చిన్న విషయం. మరి ఆ యూనివర్సిటీ ఏది గ్లోబల్ యూనివర్సిటీ వారు ఊటీలో మా బావగారి గౌరవ డాక్టరేట్ బిరుదిచ్చి సన్మానం చేశారు. ఇది ఎంతో ముదావహం.
రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ అనే ఒక సంఘాన్ని మేము కరోనా టైంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కరోనా టైం దగ్గర నుంచి ఈనాటికి కూడా ఇదే కార్యక్రమాన్ని ఇంతమంది ఫ్రెండ్స్ తోటి ప్రతినిత్యం కలుసుకుంటూ ఏదో కార్యక్రమం చేస్తున్నాము. దాంట్లో భాగంగానే గోపాలకృష్ణ కానివ్వండి, వాసు కానివ్వండి, బాలాజీ కానివ్వండి, అందరం కూడా మేమున్నాము అని చెప్పేసి అని నువ్వు ప్రతి ఒక్కరూ మేము ఇంత ఇస్తాం, మేము ఇంత ఇస్తామని చెప్పేసి అని ఎవరిని చేతనే కాడు వాళ్ళు డబ్బులు ఇచ్చుకుంటూ ఏదో కార్యక్రమం చేస్తున్నాము. నేనేదో గొప్పగా కార్యక్రమాలు చేశానని కాదు, నాకు తోచినంతలో నేను కార్యక్రమాలు చేశాను కాబట్టి నాకు గ్లోబల్ యూనివర్సిటీ వాళ్ళు ఒక డాక్టరేట్ బిరుదు ఇచ్చారు. దాన్ని నాకు ఇచ్చినందుకు ఈ మన రచ్చబండ ఫ్రెండ్స్ ఆర్య సంఘము పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆలయ కార్యనిర్వహణాధికారి గారు ఏ సూచన చేసినా, ఏ ఖర్చు సందర్భం తీసుకొచ్చినా, ఏ దాతృత్వం చేయాలన్నా వెనకాడకుండా ముందుకు నడుస్తున్నాడు. ఆయన ఒకటే అనుకుంటున్నాడని నేను అనుకుంటున్నా. నన్ను నిలబెట్టింది mangalagiri లక్ష్మీ నరసింహస్వామి వారు. పది రూపాయలు వస్తే నేను ఒక రూపాయి ఖర్చు పెడతానికి సిద్ధంగా ఉన్నాననేది తన నడవడికలో భాగంగా కనిపిస్తుంది. అట్లాగే వాళ్ళ కుమారులు కూడా ప్రోత్సాహం అందిస్తున్నారు, వారి కుటుంబ సభ్యులు కూడా. ఎందుకంటే కుటుంబ సభ్యుల సహకారం లేకపోతే మనం మనుగడ సాగించలేం, ముందుకు వెళ్ళలేం, ఖర్చు పెట్టలేం. మరి వారు విశేషంగా పిల్లలు కూడాను సహకారం, ధర్మపత్ని కూడా సహకారంతోనే ముందుకు సాగుతుంది. ఇంకో విశేషం ఏంటంటే కుటుంబ వ్యవస్థని వారిని చూసి నేర్చుకోవచ్చు. ఇద్దరు కుమారులు, కుమార్తె వారికి కావాల్సిన వ్యవస్థనంతా మరి ముందుకు తీసుకెళ్తూ కుటుంబ వ్యవస్థలో మరి వారిని చూసి ముందుకు వెళ్ళాలి అనేది మనం నేర్చుకోవాల్సిన పని.
ఎంటీఎంసీ పరిధిలోని చిర్రావూరులో డ్రైనేజీ సమస్యలపై సిపిఎం స్పందించింది. రిపోర్ట్. ఎంటీఎంసీ పరిధిలోని చిర్రావూరు గ్రామంలో రైతులు, గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను మంత్రి నారా లోకేష్ చొరవ తీసుకుని పరిష్కరించాలని మాజీ ఎంపీ పి మధు డిమాండ్ చేశారు. మంగళవారం సాయంత్రం చిర్రావూరు గ్రామంలో వివిధ ప్రజా సంఘాల నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని తాడేపల్లి మండల విలీన గ్రామాలలో పారిశుద్ధ్యం పడకేసిందని అన్నారు. ప్రధానంగా ఆంధ్ర రత్న పంపింగ్ స్కీమ్ పంట కాలువ వ్యర్థాలతో మురుగునీటితో నిండిపోవడం వలన పంట కాలువ క్రింద సాగు అయ్యే చిర్రావూరు గ్రామంలో పొలాలన్నీ చౌడు భూములుగా మారే పరిస్థితి దాపురించిందన్నారు. తక్షణమే గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసి మురుగునీటి సమస్యను పరిష్కరించేందుకు, మంచినీటి సమస్యను పరిష్కరించేందుకు మంత్రి నారా లోకేష్ చొరవ చూపాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు గుంటూరు జిల్లా నాయకులు why Netaji, Andhra Pradesh రైతు సంఘం జిల్లా అధ్యక్షులు జొన్న శివశంకర్రావు, దొంతిరెడ్డి వెంకట్రెడ్డి, కౌలు రైతు సంఘం తాడేపల్లి మండల కార్యదర్శి పల్లె కృష్ణ, సిఐటియు నాయకులు బోరగ వెంకటేశ్వరరావు, కొట్టే కరుణాకర్రావు, నాగపోగ విజయరాజు, పౌర హక్కుల సంఘం నాయకులు జె శేషయ్య, సుబ్బారావు, రైతు సంఘం నాయకులు బొప్పన గోపాలరావు, పల్లపాటి సుబ్బారావు, శివయ్య, కె చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
లో పంపింగ్ స్కీమ్ నుంచి వచ్చేటువంటి నీళ్లు, మురుగునీళ్లు ఈ పంటలు పండకుండా పోయే పరిస్థితికి దారితీసింది. అదే రకంగా ఈ కట్ట పక్కన మురుగు వెళ్ళేదానికి చాలా కాలంగా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ మురుగు పోకుండా అక్కడక్కడ అడ్డగించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి వెంటనే ప్రజలకి బాధ్యత వహించే దానికోసం ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి ఇక్కడ చిర్రావూరులో రైతులందరూ కూడా కోరుతున్నారు. రైతుల యొక్క కోరికను మన్నించి తాగడానికి మంచినీళ్ళు, రోడ్లు, అన్నిటికంటే ముఖ్యమైనది మురుగు. ఈ సమస్యలు వెంటనే లోకేష్ చొరవ తీసుకొని పరిష్కారం చేయాలని చెప్పేసి రైతులు కోరుతున్నారు. ఆ రకంగా ఇరవై ఎనిమిదో తారీఖున ఇంటర్వ్యూ కూడా ఇస్తే మేమందరం పోయి చెప్తామని చెప్పేసి కోర చెప్తున్నారు. వారి కోరికను మన్నించి లోకేష్ చొరవ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు ప్రకటనలు.